ఆత్మహత్యలు జరగడం ఇవన్నీ నాకు చాలా బాధ కలిగించింది. అసలు జనసేన ఇన్ని పార్టీలు ఉండగా జనసేన అనే పార్టీ కొత్త పార్టీ రావాల్సిన అవసరం ఏముంది? పాలకులు చేసిన తప్పులకి ప్రజలు శిక్షకు గురవుతున్నప్పుడు నాకు దీన్ని మాట్లాడాల్సిన అవసరం అనిపించింది. ఈ రోజున నేను కూడా అందరిలాగే భయపడిపోయి నాకెందుకులే రాజకీయాలు, 2009లో ఒకసారి ఆలోచించాం, ప్రయత్నం చేశాం, మళ్ళీ ఇంకా రాజకీయాలు మన వల్ల కాదు అని నేను ఎప్పుడు అనుకోలే. పడిన ప్రతి సమ్మెట దెబ్బ, ప్రతి సమ్మెట దెబ్బ పదునెక్కుతాం, కానీ దెబ్బ కొట్టే కొద్దీ కొట్టే కొద్దీ రాజు తేలుతాం, పదునెక్కుతాం, కండ కండగా అవినీతిని నరికేస్తాం. ఎందుకు ఇంత అవినీతి? ఏం చేసుకుంటారు ఇంత అవినీతి, ఇంత డబ్బులు, వేల వేల కోట్లు? ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే 25 కోట్లు, 30 కోట్లు. అసలు ఎమ్మెల్యే క్యాండిడేట్గా అవ్వాలి, మా మంచి మా కనుసైగల్లో ఉండాలంటే ఒక 5 కోట్లు. ఈ రోజున janasena party ఏ మూలకన్నా ఎలా ఉండి ఎవరిని డబ్బులు అడగల, స్వచ్ఛందంగా మీరు, నేను ఎవరికి ఎమ్మెల్యే సీట్ ఇస్తానని కానీ ఎంపీ సీట్ ఇస్తానని కానీ రాలా. నేను వచ్చింది ఎవరైనా సరే జనసేన పార్టీలో మీరు భాగస్వామ్యులు కావాలి అంటే నేను వారిని కోరుకుంది ఒకటే, మీరు మార్పుకి నడుం చుట్టండి. మార్పు, సామాజిక మార్పు, ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థ స్థాపనకి అందరం కలిపి అడుగుతాం, దాంట్లో భాగస్వామ్యులు కండి. అలా అనుకున్న వాళ్ళు ఈరోజు జనసేన పార్టీలోకి వచ్చారు. ఎందుకు అంటే ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వేల కోట్లు ఉన్నాయి మన వల్ల, వేల వేల కోట్లు. chandrababu గారు ఆయన సొంతగా పెట్టిన పార్టీ కాదు, వాళ్ళ మామగారు పెట్టిన పార్టీ. కానీ ఒక pawan kalyan, ఒక జనసేనదే సామాన్యుల నుంచి పుట్టిన పార్టీ. ఓటమి లోతులకి, ఓటమి 2009 తర్వాత పార్టీ పెట్టాలి అంటే 2009లో తర్వాత పార్టీ పెట్టాలి అంటే ఎవరికి ధైర్యం లేని పరిస్థితులు, పోరాటం చేయలేని పరిస్థితులు, ఇంత యువత నలిగిపోతా ఉంటే ఏ రోజున సరే భయం వేస్తుంది ఎవరికైనా సరే. ఇంత పెద్ద వ్యవస్థను ఢీకొట్టగలమా, అవినీతి మయంతో నిండిపోయిన వ్యవస్థతో పోరాటం చేయగలమా అంటే చెయ్యగలమని చెప్పే ధైర్యంతో janasena party పెట్టాను.
ఎందుకు? నాకేం అవసరం దీంట్లో, నాకేం లబ్ధి ఉంది? సినిమాలు చేస్తాను, 100 కోట్ల పైన సంపాదిస్తాం, బతుకుతాం, పిల్లల్ని చూసుకుంటాం, ఒక వయసు వచ్చాక చచ్చిపోతాం, అంతే. దీని నుంచి పరమార్థం లేదు, ప్రయోజనం లేదు. కానీ నిజానికి ఒక రైతు కన్నీరు తొడవడానికి నా జన్మ సార్థకమైనట్టే. ఒక ఆడపడుచు కన్నీళ్లు అండగా అన్నా నేనున్నా అని చెప్తే నా జన్మ సార్థకమైనట్టు. ఒక దివ్యాంగులకి ఒక ఇల్లు కట్టుబెట్టగలిగితే నా జన్మ సార్థకమైనట్టు.
Deaf and dumb guy.
ఒక బదిరులు కానీ, మాట మాట్లాడలేని వారికి కానీ, చెవి వినిపించని వారికి కానీ అండగా ఉండి సైగలతోటి నేను ఉన్నాను చెప్తే నా జన్మ సార్థకత చేకూరినట్టు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నానంటే ప్రజల కన్నీళ్లు తుడవలేని అధికారం ఎందుకు? ఇంతమంది ఉన్నారు. నేను ఒకటే నమ్ముతాను, బుగ్గలు నిమరటం కాదు, తల నిమరటం కాదు రాజకీయాలంటే. జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఒకటి అనిపిస్తూ ఉంటుంది. ఈ జెండా దీని కొంచెం పక్కకు.
ధర్మం ధర్మం.
నేను అవన్నీ చూస్తున్నప్పుడు ఈ కుళ్ళు రాజకీయ వ్యవస్థలో బతకడానికి కూడా నానా అవస్థలు పడతా ఉంటే నిజాయితీ అయిన పాలన ఎక్కడుంది? నిజాయితీ పాలన ఎక్కడ చచ్చిపోయింది? భూపొరల్లో అట్టడుగు పొరల్లో వెళ్ళిపోయింది లోపలికి ఎక్కడికో. దాన్ని బయటికి తీసుకురావడానికి నేను ఒక ఎమ్మెల్యే అవ్వలేనా? ఒక ఎంపీగా పోటీ చేయలేనా? ఒక చిన్నపాటి పదవి అడగలేనా? నేను ఒకటే ఒకటి అనుకున్నాను, నీతితోటి ధర్మంతో ఆ పునాదుల మీద పార్టీ పెడదాం. దెబ్బ తింటాం, తల ఎగిరిపోని, కానీ ఈ దుర్మార్గుల పాలన నుంచి, అవినీతిమయంతో నిండిపోయిన ఈ పాలకుల్ని చెర నుంచి ప్రజల్ని విముక్తి చేయాలి, ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థకి తెరదించాలి అని చెప్పి janasena party పెట్టే పరిస్థితుల్లో చాలా అవమానాలు ఎదుర్కొన్నాను. డబ్బులు నా దగ్గర వీళ్ళ దగ్గర వేల కోట్లు లేవు, వీళ్ళ దగ్గర ఆస్తుపాస్తులు.